నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు మత్తు పదార్థాలపై అవగాహన. రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై ఉద్యమించండి బిజెపి జిల్లా కార్యదర్శి రాపర్తి ప్రసాద్. మారుతీనగర్లో రోడ్డు అస్తవ్యస్తం, గుంతల నీటిలో నాట్లు వేసి మహిళల నిరసన. మల్లారెడ్డిపల్లిలో అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్లాసులు, పుస్తకాలు పంపిణీ. జమ్మికుంట మండలం తనుగుల గ్రామంలో ఘనంగా మౌలాలి సంబరాలు.
జమ్మికుంట వీణవంక రహదారి అత్యంత అధ్వాన స్థితికి చేరుకుంది. రోడ్డు మొత్తం గుంతలమయంగా అయింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిత్యం వందలాది వాహనాలు ప్రయాణించే వీణవంక జమ్మికుంట రహదారి అత్యంత అధ్వాన స్థితికి చేరుకుంది. ప్రయాణికులు పాలిట నరకం చూపిస్తోంది. రోడ్డు మొత్తం గుంతలమయమైంది. రోడ్డుపై వర్షపు నీరు నిలిచి రోడ్డుపై ప్రయాణించే వాహనదారులకు ప్రమాదకరంగా మారింది. ప్రతినిత్యం ప్రయాణించే ప్రధాన రహదారి గుంతలమయంగా మారి ప్రమాదకరంగా మారడంతో ప్రయాణికులు, ఆర్టీసీ వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు వెంటనే స్పందించి ఇప్పటికైనా రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
వీణవంక మండల హెడ్క్వార్టర్లో దీనమైన పరిస్థితి. వర్షాకాలం ఈ వారం రోజుల నుంచి వర్షాలు కురుస్తుంటే రోడ్డు నిర్మాణం జాప్యం వల్ల ప్రజలు బాగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోడ్డు ఇబ్బంది అంటే సామాన్యంగా ఇక్కడ ఉన్న ప్రజలకు ఒక ఇదొక నరకయాతనగా భావిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే గారు ఇంతవరకు కాంట్రాక్టర్తో మాట్లాడి ఈ పనులు త్వరగా చేయాలనే అంత సోయి లేకుండా పోయింది. ఏదో మా స్థానికుడు, మా స్థానిక ఎమ్మెల్యే, మా స్థానికుడు అని అందరూ సంతోషంగా ఓట్లేసి ఈ వీణవంక గ్రామ ప్రజలు గ్రామంలోనే అత్యధికంగా మెజార్టీ ఇచ్చిన వీణవంక గ్రామంలో ఇలాంటి దుస్థితి ఉంది. ఇకనైనా మీరు కళ్ళు తెరిచి అధికారులు అధికారులనైనా కాంట్రాక్టర్లనైనా హెచ్చరించి దగ్గరుండి మీరు ఈ పని చేపియాలి. మీరు స్థానిక, మీ సొంత గ్రామం కాబట్టి మీరు ఇకనైనా ఈ పని చేపియాలని మేము కోరుకుంటున్నాం.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియాలో పంతొమ్మిది వార్డులో దేశిని స్వప్నకోటి వైస్ చైర్పర్సన్ ఆధ్వర్యంలో పువ్వుల మొక్కలు, పండ్ల మొక్కలను పంపిణీ చేయడం జరిగింది. ప్రతి ఇంటి ఆవరణలో ప్రతి ఒక్కరూ చెట్లను నాటాలి, అవి పెరిగి పెద్దవయ్యే వరకు కాపాడాలి. ఆ చెట్లే మనకు ఆక్సిజన్ ఇచ్చి కాపాడతాయని ప్రతి ఒక్కరూ చెట్లను పెంచాలని వైస్ చైర్పర్సన్ దేశిని స్వప్నకోటి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వార్డ్ ఆఫీసర్ శ్రీకాంత్, ఆర్పి సుజనా నాయకులు ఉడత వెంకటేష్, ఆడేపు దేవరాజ్, రామచంద్రం, వెంకటేశ్వర్లు, అలీ, రజియా, మయూరు జాఫర్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని నైన్టీత్ వార్డులో ఈరోజు మొక్కల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్పీలు, వార్డు ప్రజలు అందరూ, మున్సిపాలిటీ సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా చెట్లు ఎవరికి ఉన్నంత స్థలంలో వాళ్ళు వాళ్ళకు అంటే వాళ్ళకు అనుగుణంగా ఏవైతే చెట్లు పెంచుకోవచ్చో వాళ్ళు ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక పెద్ద పెద్ద స్థలాలు ఉన్న వాళ్ళు ఆ వృక్షాలు తీసుకొని పెట్టి పెంచాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వృక్షాలను కాపాడితే అవి మనల్ని కాపాడుతాయి. అందుకని అందరూ చెట్లను పెంచండి.
టేకుర్తి ఆదర్శ పాఠశాలలో వనమహోత్సవం ఇన్ఛార్జ్ అన్వర్ పాషా ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఇల్లందకుంట మండలంలో గల టేకుర్తి ఆదర్శ పాఠశాలలో శనివారం వనమహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ఆవరణలో సుమారు రెండు వందల మొక్కలు నాటారు. ఇందులో భాగంగా విద్యార్థులచే ఎకో క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎకో క్లబ్ స్టూడెంట్ ప్రెసిడెంట్గా పదో తరగతి విద్యార్థి డి ప్రవీణ్ను ఎన్నుకోవడం జరిగింది. ఎకో క్లబ్ మెంబర్లుగా వ్యవస్థ అవినాష్, లక్ష్మీ ప్రసన్న, సుదీప్, మణిదీప్, అంకిత, సాయిరాం, రేవతి, శ్రీనిత, రాజు, బాబా, సూర్యతేజ, ఉషశ్రీలను ఎన్నుకోవడం జరిగింది. వనమహోత్సవంలో భాగంగా విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణపై చిత్రలేఖన పోటీలను ఏర్పాటు చేశారు. గెలుపొందిన విజేతలకు పాఠశాల ప్రిన్సిపల్ కె శ్రీధర్ బాబు చేతుల మీదుగా ప్రథమ బహుమతి, బి వంశీకి ద్వితీయ బహుమతి వేదశ్రీలకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శ్రీధర్ బాబు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో గ్లాసులు మరియు పుస్తకాలు పంపిణీ చేశారు. వీణవంక మండలం చల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో మామిడాలపల్లి గ్రామానికి చెందిన శ్రీ రామోజీ చంద్రమౌళి సహకారంతో పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు రెండు వందల యాభై స్టీల్ గ్లాసులు, రాగులు జావ తాగేందుకు అందించారు. అలాగే దరిపెల్లి మురళి పాఠశాల విద్యార్థులకు గ్రంథాలయ పుస్తకాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వీణవంక ఎస్ఐ తిరుపతి విద్యార్థులకు గ్లాసులు పంపిణీ చేశారు. అనంతరం ఎస్ఐ మాట్లాడుతూ విద్యార్థులు విద్యార్థి దశలోనే చెడు అలవాట్లకు పాల్పడొద్దని, గంజాయి, డ్రగ్స్, మద్యం, మత్తుమందు, సెల్ ఫోన్, మైనర్ పిల్లలు డ్రైవింగ్ చేయొద్దని, ర్యాగింగ్కు పాల్పడొద్దని, సైబర్ నేరాలు, she team, పేకాట వివిధ అంశాలపైన అవగాహన కల్పించారు. విద్యార్థులు సన్మార్గంలో నడిచి సమాజానికి మంచి చేయాలని, తల్లిదండ్రులకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు మంచి పేరు తేవాలని తెలియజేశారు. విద్యార్థులకు గ్లాసులు అందజేసిన దాత శ్రీరామోజీ చంద్రమౌళి మాట్లాడుతూ ఈ పాఠశాలలోనే కాకుండా మండలంలోని ఏ పాఠశాలలో ఏ అవసరం వచ్చినా తమ వంతుగా సహకారం అందజేస్తామని తెలియజేశారు. గణేష్ కళా బృందం మల్లారెడ్డిపల్లి కళాకారులు గోనెల సమ్మన్న, ముద్దసాని శ్రీనివాస్, పూదరి రమేష్, కొలిపాక రామస్వామి, గంధం ప్రశాంత్, బండారి సందీప్, గంధం సుమన్, దూలం సురేష్, దరిపల్లి మురళి, పూదరి రాజేష్, డప్పు మధు ఓంకార్లు తమ ఆటపాటలతో విద్యార్థులను చైతన్యపరిచారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ డివిజన్ సాంస్కృతిక సంస్థల కళాకారుల సమైక్య అధ్యక్షులు చల్లూరు మాజీ ఎంపీటీసీ తాండ్ర శంకర్, వీణవంక మండల అధ్యక్షులు గడం నారాయణ, గౌరవ అధ్యక్షులు కొలిపాక రామస్వామి, ప్రధాన కార్యదర్శి అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కవి గాయకులు గోనెల సమ్మన్న ముదిరాజ్, అలాగే గణేష్ కళా బృందం అధ్యక్షులు గోనెల పెద్దలు కళాకారులు పాల్గొన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు డి సంపత్ కుమార్ చారి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు శ్రీనివాస్, ప్రవీణ్, సుధీర్, రామస్వామి, మీరా, సునీత, సరిత, రమాదేవి, త్రివేణి, వాగ్దేవి, రజని విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సతాయిస్తుంటారు, టీవీలు పగలగొడుతుంటారు. నేను చాలా మందిని చూసిన, నా ఇంట్లోనే ఒకళ్ళు ఉన్నారు ఓపెన్గా, నా ఇంట్లోనే ఒకళ్ళు, నా చిన్న నాన్న కొడుకు ఒకడు బెంగళూరులో బిఏ ఎంబీఏ చేసి జాబ్ చేస్తున్నా అనుకుంటే అడిక్ట్ అయిపోయిండు గంజాయి. వాడిని ఇప్పుడు కాపాడుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతాను. తీసుకుపోయి హైదరాబాద్ హాస్పిటల్ అడ్మిట్ చేసినాం. అంటే గంజాయి ఇక్కడ అక్కడ కాదు, మన రూరల్ విలేజ్లలో కూడా చొచ్చుకొని వచ్చింది. ప్రతిరోజు కూడా చాలా వరకు నేను ప్రతి విలేజ్ తిరుగుకుంటూ ఈవినింగ్ టైంలో అవగాహన ప్రోగ్రామ్ చేస్తున్నాం. మేజర్ సమస్య గంజాయి ఒకటి, సైబర్ ఫ్రాడ్స్ ఒకటి. మనకు తెలియకుండా మన డబ్బులు వాడు ఎలా లాగేస్తారు. ఇందాక సార్ మీ సమానం ఆడినట్టు పాట పాట రూపంలో mobile phones mobile phones use చేసుకుంటూ ఆన్లైన్ గేమ్స్ అనుకుంటూ పబ్జీ అనుకుంటూ ఇది అనుకుంటూ అది అనుకుంటూ ఆన్లైన్లో అకౌంట్ అనేది మీ ఫాదర్ అకౌంట్ లింక్ అయి ఉంటుంది. దాన్ని ఏదో పెట్టేసరికి ఆన్లైన్ గేమ్స్ మీరు వన్ లాక్ థర్టీన్ ల్యాక్స్ పోగొట్టుకున్నారండి. నేను టూ థౌసండ్ ఉన్నప్పుడు ఒక అబ్బాయి వాళ్ళ ఫాదర్ అకౌంట్ నుంచి థర్టీన్ ల్యాక్స్ పదమూడు లక్షలు ఆన్లైన్లో పోగొట్టుకున్నారు. ఏమైందని చూస్తే ఆయన ఆన్లైన్ గేమ్స్లో ఆయన పెట్టిన కొద్ది పెట్టేసిండు, అమౌంట్ తీసేసుకున్నాడు, థర్టీన్ ల్యాక్స్ పోగొట్టుకున్నాడు. చాలా చాలా పెద్ద అమౌంట్ పదమూడు లక్షలు అంటే మన విలేజ్లలో మన పదమూడు లక్షలు అంటే చాలా పెద్ద అమౌంట్ అది. సో కాబట్టి ఎవరు కూడా ఈ సెల్ ఫోన్ని అనవసరంగా యూజ్ చేసి, మీ ఏజ్కి సెల్ ఫోన్ అవసరం లేదు నన్ను అడిగితే, అవసరం కూడా లేదు, సెల్ ఫోన్ యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఎవరు కూడా ఈ గంజాయి విషయంలో అదేవిధంగా ఈ సైబర్కి సంబంధించిన విషయాల్లో మీరు బాగా అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే నెక్స్ట్ మీ స్టేజ్ అదే. ఇక్కడైతే మీకు మీ సార్లు మంచిగా ఉంటారు కాబట్టి ఓకే. రేపు కాలేజ్ ఫీల్డ్ అలవాటు అయిన తర్వాత మీరు అప్ అండ్ డౌన్ చేస్తుంటారు, హాస్టల్లో ఉంటుంటారు, బయట కొంచెం సిటీలో అట్మాస్ఫియర్ అలవాటు అయి ఉంటుంది. అటు పోయిన తర్వాత చాలామంది ఈ ఎవరైతే గాంజా అడిక్టెడ్ ఫెలోస్ ఉంటారో మిమ్మల్ని దానికి బానిసగా చేయడం కోసం ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి ఇప్పటి నుంచే దానిపైన మీరు బాగా అవేర్నెస్గా అవేర్నెస్ ఉండి ఉండాలా.
అమ్మను మించిన దైవము లేదురా, అమ్మలాల ఈ జగమంత నిండెరా. అమ్మనే అమ్మనే ఈ జగతికంత జీవన జ్యోతి, అమ్మనే జన్మనిచ్చే తల్లి దేవత రీతి. అమ్మనే ఈ జగతికంత జీవన జ్యోతి, అమ్మనే జన్మనిచ్చే తల్లి దేవత రీతి. గంగాజల సంగమ క్షేత్రం, రంగులారి విల్లులు విలసిల్లిన నిలయం.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ఎనిమిదో వార్డులో గల మారుతీనగర్ గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలతో సరైన రోడ్లు లేక మట్టి రోడ్లు నీటితో నిండిపోయి అస్తవ్యస్తంగా తయారయ్యాయి. జమ్మికుంట పట్టణంలోని ఎనిమిదో వార్డు మారుతీనగర్లో నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షానికి లారీలు నడవడంతో రోడ్డుపై నడవడమే ఇబ్బందిగా మారిందని, లారీలతో రోడ్లు ధ్వంసమై గుంటలుగా ఏర్పడి అడ్డం పడుతున్నాయని కాలనీవాసులు రోడ్డుపైన వాటర్లో నాట్లు వేసి లారీలను అడ్డుకుని బైఠాయించారు. రైస్ నిల్వ గోదాంపై చర్యలు తీసుకోవాలని, గోదాం వలన లక్క పురుగులు వస్తున్నాయని, తమని పట్టించుకునే నాదుడే లేడని, ఎవరి స్వార్థానికి వారు వచ్చిపోతున్నారని, స్థానిక కౌన్సిలర్ కూడా పట్టించుకోవడం లేదని వారు తెలిపారు. మారుతీనగర్కి రోడ్లు లేవని, తమకు వెంటనే రోడ్లు శాంక్షన్ చేయాలని డిమాండ్ చేశారు.
మాకు లారీల వల్ల మాకు ఎనిమిదో వార్డుల మాకు ప్రతి ఒక్కటి ప్రాబ్లం ఉన్నాయి. లైట్లు, కరెంటు కానీ, ఈ రోడ్ల గురించి కానీ, నీళ్ళ గురించి కానీ ప్రతి ఒక్కటి ప్రాబ్లం ఉన్నది. కాబట్టి పురుగులు ప్రతి ఒక్క దాని గురించి ఈ లారీలు చేయబట్టి మాకు నడచడానికి సీసీ రోడ్లు లేవు, ఏం లేవు. మట్టి రోడ్లల్లో మేము సతమతం అయిపోతాను. నడచడానికి బయటకు పిల్లలు వచ్చి లారీలు ఆపినప్పుడల్లా వస్తాం చేస్తాం అంటారు, నిప్పుల మీద నీళ్ళు చల్లినట్టు చేస్తారు, పోతాండ్రు. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి దయచేసి మేము ఇప్పుడు లారీలను ఆపి మేము ఇక్కడ ధర్నా చేసి మేము నాటేస్తాం. కాబట్టి మాకేది న్యాయమన్నా చేయండి.
రోడ్లు అయితే కంపల్సరీగా సీసీ రోడ్ల గురించి అయితే బాగా
ఇల్లందకుంట మండలం భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సమావేశం మండల అధ్యక్షులు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి అధ్యక్షతన ఇల్లందకుంటలో జరిగింది. ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా కార్యదర్శి రాపర్తి ప్రసాద్ మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలని కార్యకర్తలకు సూచించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు చేయడంలో పూర్తిగా విఫలం చెందిందని ప్రసాద్ మండిపడ్డారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలు మోసం చేస్తుందని ప్రసాద్ దుయ్యబట్టారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మండలంలోని అత్యధిక సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల్ని కైవసం చేసుకునే విధంగా కార్యకర్తలు పనిచేయాలని రాపర్తి ప్రసాద్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. జిల్లా కార్యదర్శి బింగి కరుణాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా బీజేపీ శ్రేణులు సమిష్టిగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు. పార్టీ కార్యకర్తలు పార్టీ పటిష్టత కోసం పనిచేస్తూనే ప్రజా సమస్యలపై ఉద్యమించాలని సూచించారు. స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఎన్నికల్లో అనేక హామీలిచ్చి గెలిచిన తర్వాత ప్రజా సమస్యల గురించి పట్టించుకున్న పాపాన పోలేదని కరుణాకర్ మండిపడ్డారు. ప్రజా సమస్యలను పక్కన పెట్టి పైసల పంచాయతీలకు కౌశిక్ రెడ్డి ప్రాధాన్యత ఇస్తున్నారని బింగి కరుణాకర్ ఆరోపించారు. కొత్తగా ఏర్పడ్డ ఇల్లందకుంట మండలంలో ఇప్పటి వరకు ప్రభుత్వం సొంత కార్యాలయాలు లేకపోవడం దురదృష్టకరమని అన్నారు. వెంటనే ప్రభుత్వ కార్యాలయం ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మండల కార్యవర్గ సమావేశంలో పలు తీర్మానాలు మండల పార్టీ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టి చర్చించడం జరిగింది. ప్రధాన సమస్యలపై ఉద్యమించాలని మండల కమిటీ తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఈటల రాజేందర్.
జమ్మికుంట పట్టణంలోని ఆపాది జమ్మికుంట ఉన్నత పాఠశాలలో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో గంజాయిపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ శాఖ మాధవిలత మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు అలవాటు పడి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, ప్రస్తుతం నేడు మారుతున్న కాలంలో యువత పోటీ ప్రపంచంతో గెలుపొంది వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని కోరారు. యువత సన్మార్గంలో ప్రయాణించినప్పుడే దేశ అభివృద్ధి జరుగుతుందని, యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు కలలుగన్న కలలను సాకారం చేస్తూ జీవితాన్ని ఉన్నత స్థాయిలో ఉండే విధంగా తీర్చిదిద్దుకోవాలని పిలుపునిచ్చారు. గంజాయి, మాదక ద్రవ్యాలు గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైనా విక్రయించినట్లయితే తమకు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది సౌమ్యతో పాటు కానిస్టేబుల్స్ తదితరులు ఉన్నారు.
తనుగుల గ్రామంలో మౌలాలి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కుల మతాలకు అతీతంగా పూర్వకాలం నుండి జమ్మికుంట మండలంలోని తనుగుల గ్రామంలో ప్రజలు ఎంతో ప్రసిద్ధిగాంచిన పీరీల పండుగతో పాటు ప్రత్యేకంగా మౌలాలి పండుగ ప్రతి సంవత్సరం రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. మౌలాలి ప్రత్యేకత గురించి గ్రామస్తులు మాట్లాడుతూ తనుగుల గ్రామం చుట్టూ నాలుగు గ్రామాలకు ఆధారమైన పెద్ద చెరువుకు దానికి అంశాల వాలి చెరువు పేరు. అది పూర్వం దేవుడి యొక్క మహత్యమని నమ్ముతూ పాడి పసిడి పంటలకు సాగునీరు అందించేలా పెద్ద చెరువు, అలాగే ఎక్కడలేని విధంగా మౌలాలి మొదటి రోజు సంతానం లేని మహిళలు అక్కడికి వచ్చి వరం పట్టడం వల్ల సంతానం కలుగుతుందని అపార నమ్మకంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కొనసాగిస్తారు. ఇలాంటి గొప్ప వేడుక మా ఊర్లో ఉండటం చాలా సంతోషమని గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పర్యటనపై మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి ధ్వజమెత్తారు. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో అబద్దాలు, అసత్యాలు, అభూత కల్పనలతో ప్రజలను మభ్యపెట్టిన బీఆర్ఎస్ నేతలు ఇంకా ప్రభుత్వంలోనే ఉన్నట్టు భ్రమిస్తున్నారని, అవే అబద్దాలతో ప్రజల దృష్టిని మళ్లించాలని కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద చల్లేందుకు కంకణం కట్టుకున్నారని జమ్మికుంట మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి బీఆర్ఎస్ నేతలు ప్రాజెక్టుల పరిశీలన కోసం చేపట్టిన పర్యటనపై తీవ్రంగా ధ్వజమెత్తారు. లోయర్ మానేరు సందర్భంలో భాగంగా డ్యాంలో నీటి నిలువలేనిదని, మేడిగడ్డకు పోయి నీరు వృధా పోతుందని సత్యదూరపు ఆరోపణలతో నోటికొచ్చినట్టు మాట్లాడటం వారి అజ్ఞానానికి, అహంకార పూరిత ధోరణికి నిదర్శనమన్నారు. జిల్లాల్లో ఇప్పటి వరకు నలభై ఐదు శాతం మేర వర్షపాతం నమోదైందని, మరి ఈ పాటి వర్షాలకి నీరు ఎలా చేరుతుందో చెప్పాలన్నారు. మేడిగడ్డ బ్యారేజ్ నీటితో నిండి నీరు బయటకు పోవడానికి కారణం ఎగువ ప్రాంతంలో కురిసిన వర్షాలతో దిగువ ప్రాంతానికి నీరు ఉధృతంగా ప్రవహిస్తుందన్న విషయం గ్రహించాలన్నారు. మీ అనాలోచిత నిర్ణయాల వల్లే మేడిగడ్డ డ్యాం కుంగిపోయిందని, నీటి నిల్వకు ఇది ఏమాత్రం యోగ్యంగా లేదని డ్యాం సేఫ్టీ అథారిటీ స్పష్టం చేసిన విషయం మీకు తెలియదా అని ప్రశ్నించారు. మీ నిర్వాకం వల్ల ఏటా వేల కోట్ల వడ్డీ చెల్లించాల్సిన దుస్థితి నెలకొందన్నారు. రాజకీయ లబ్ధి కోసం ప్రజలను తప్పుదోవ పట్టించడానికి, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి పర్యటనలు చేసి అసత్యపు ఆరోపణలు చేస్తే ప్రజల్లో మీరు చులకనవ్వడం ఖాయమన్నారు. మీ హయాంలో జరిగిన విధ్వంసం, అవినీతి అక్రమాల వల్లే ప్రాజెక్టుల పరిస్థితి ఈ విధంగా తయారైందని దుయ్యబట్టారు. ఆత్మ పరిశీలన చేసుకోవడం మాని అభూత కల్పనలతో రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూస్తే అబాసుపాలు కావడం తథ్యమన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరిట లక్షల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసి ఎందుకు పనికి రాకుండా నిర్మించి దాని నిర్వహణకు వేల కోట్ల భారాన్ని మోపిన మీరే మొసలి కన్నీరు కారిస్తే దొంగే దొంగ అన్నట్టుగా ఉందని ఎద్దేవా చేశారు. మీ తప్పిదాలను ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చక్కదిద్దే ప్రయత్నం చేస్తూనే ప్రజా పాలన కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారని గుర్తు చేశారు. ఇంతటి విపత్కర పరిస్థితుల్లోనూ రైతు ప్రయోజనాల కోసం సుమారు ముప్పై రెండు వేల కోట్లు వెచ్చించి రైతు రుణమాఫీ శ్రీకారం చుట్టిన ఘనత తమ ప్రభుత్వానిదేనన్నారు. ప్రభుత్వానికి సలహాలు సూచనలు చేయాలే తప్ప మీ హయాంలో జరిగిన తప్పిదాలను, దుర్మార్గపు విధానాలను కాంగ్రెస్ ప్రభుత్వంపై రుద్దాలని చూస్తే ప్రజలు క్షమించబోరన్నారు. అహంకార పూరిత పాలనపై విసుగు చెందిన తెలంగాణ ప్రజలు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బుద్ధి చెప్పిన బీఆర్ఎస్ నేతల్లో పరివర్తన రాకపోవడం విచారకరమన్నారు. కనీసం మీ గురించి జనం ఏమనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారని ప్రశ్నించారు. మీ విధానాలు, మీ అణచివేత ధోరణులను ఇప్పటికీ ప్రజలు మర్చిపోలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఎనిమిది నెలలు కూడా గడవక ముందే ప్రభుత్వం వైఫల్యం చెందినట్టు చిత్రీకరించే ప్రయత్నం చేయడం, ఏడుపులు, పెడబొబ్బులు, గగ్గోలు పెట్టి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. కేటీఆర్ తానే పెద్ద మేధావినని, తనకి అన్ని తెలుసు అనే అహంభావం ఇంకా వీడకపోవడం వారి అహంకార పూరిత ధోరణికి నిదర్శనమని దుయ్యబట్టారు. మీరు ప్రాజెక్టుల యాత్ర చేసినా, మోకాలి మీద నడిచినా, తలకిందులుగా తపస్సు చేసినా తెలంగాణలో మీకు భవిష్యత్తు లేదనేది గుర్తుంచుకోవాలని, కాంగ్రెస్ ను చులకన చేయాలని కుయుక్తులు, కుట్రలు, కుతంత్రాలు పనడం ఆపి ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోవడంపై దృష్టి పెట్టాలని హితవు పలికారు.
ఒక పక్క వర్షాలు పడి డ్యాములు నిండుతుంటే, చెరువులు నిండుతుంటే రైతులంతా సంతోషంగా ఉంటే, మరి నిన్న కేటీ రామారావు గారు పది మంది ఎమ్మెల్యేలు వేసుకొని మిడుమానేళ్ళు నీళ్ళు లేవు, మోటార్లు వేస్తారా లేదా అని చెప్పి మేడిగడ్డ పోయి ఆడ చూసి నానా తంత్రం చేద్దామని చూసిండ్రు. వాళ్ళకి ఇంకా మారరు, బుద్ధి రాలేదు. ప్రజలు చిత్కరించి వాళ్ళను ప్రతిపక్షంలో పెట్టినా కూడా కేటీ రామారావు గారు ఇంకా చిల్లర వేషాలు తప్ప ఏమి ఇప్పటివరకు అతను మాట్లాడింది ఏంది? నీళ్ళన్నీ లీక్ అవుతున్నాయి ఆడ తెలుసు, మోటార్లన్నీ కాలిపోయినప్పుడు ఎటువైనా నువ్వు చూసుకోలేదు. మరి కేసీఆర్ ఎందుకు రాలేదు ఆడికి? మరి కేసీఆర్ తీసుకొని పోయి ఎమ్మెల్యేలతో సందర్శించాలి కదా. మేము అతనే ఇంజనీర్ కదా, కేసీఆర్ సొంత ఇంజనీరు, బుర్రలకి పుట్టిన మేడిగడ్డలో కట్టింది కాళేశ్వరం నా సొంత మేధాశక్తి అని చెప్పుకున్న కేసీఆర్ ఎమ్మెల్యేలను టైంపాస్గా విహారయాత్ర లేకుంటే పిక్నిక్, కరీంనగర్లో బ్రేక్ఫాస్ట్, అక్కడ డిన్నరు, రాంగా పిస్తా హౌస్లో బిర్యానీ తిని ఏదో ప్రజలను మభ్యపెట్టి ఒక పక్క దేశ చరిత్రలోనే మన రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయినటువంటి ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్, వార్షిక బడ్జెట్ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మరి భట్టి విక్రమార్క గారు రెండు లక్షల తొంభై రెండు అంటే దాదాపు మూడు లక్షల కోట్ల బడ్జెట్ను పెట్టి ఒక పక్క వ్యవసాయ రంగానికి డెబ్బై రెండు వేల కోట్ల వ్యవసాయ రంగ రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంది. ఇది ప్రజాపాలన, రైతు పాలన, రైతులకు మొత్తానికి ఒకటేసారి రెండు లక్షలు రుణమాఫీ చేసే గురుతర బాధ్యతతో రైతాంగాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మరి ఈ పాలన రెండు డెబ్బై రెండు వేల బడ్జెట్ పెడితే ఈ బడ్జెట్ను ప్రజలంతా హర్షిస్తున్నారు. అన్ని వర్గాలు, అన్ని వర్గాలు, ఆర్థిక మంత్రి ఉన్నావు, గల్ల పెట్ట మొత్తం రాకి కుళ్ళ చేసి దోపిడీ చేసి ఖాళీ పోయిచ్చి ఏడు లక్షల కోట్లు వడ్డీ కట్టు అని చెప్పించి ఆరు నెలలు అవుతుంది మేము ప్రభుత్వంలో వచ్చి అన్ని పద్దుల మీద కళ్ళబొల్లి పట్టి పక్కదారి పట్టించి ఇంకా అబద్ధాల కోరు మీరు ఇంకా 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 సిగ్గుగానే అనిపిస్తలేదు. నిన్ను ఇరవై నాలుగు గంటలు కాళేశ్వరం కట్టినవు ఇరిగేషన్ మంత్రిగా. అక్కడ గవర్నర్ ఏమన్నారు, కాళేశ్వరరావు అని అన్నాడు. కాళేశ్వరరావు ఈ హరీష్ రావు పేరు కాదు, కాళేశ్వరరావు ఆడ పండుకొని మెట్ల మీద పండి ఆడ రా ఐరన్ రాళ్ళ మీద పండి కట్టించిన అని చెప్పుకున్నాడే. ఓపెనింగ్ నీ పేరు లేదు, నీ ఊరు లేదు, నీ మామ మరి గొప్పలు ఇక్కడ పక్కదారి పట్టిస్తున్నావు సభను. ఇక్కడ ప్రజలంతా చూస్తున్నారు. ఇంత మంచి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితోటి ప్రతి లెక్క ఇంత గొప్ప ప్ర బడ్జెట్ పెట్టి తెలంగాణ ప్రజలను, తెలంగాణ ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని, మంచి ప్రజాపాలన ఇవ్వాలని చెప్పి అన్ని తప్పుదో పట్టించి లెక్కలను అంకెలు గాటని తప్పుదో పట్టించి నువ్వు సభను తప్పు పట్టిస్తున్నావు హరీష్ రావు గారు. ఇప్పటికీ ఇంకనైనా మారరు మీరు. ప్రజలు మీరు ప్రతిపక్షంలో పెట్టినా కూడా మీరు ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని కోరుతున్నాం.
జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ గా అవకాశం ఇవ్వాలని ఇల్లందకుంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఇంగిలి రామారావు మంత్రి పొన్నం ప్రభాకర్ హుజూరాబాద్ నియోజకవర్గం ప్రణవ్ బాబుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ గత ఇరవై రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ క్రియాశీలక సభ్యునిగా, కార్యకర్తగా పనిచేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేయడం జరిగిందని, తాను చేస్తున్న పనిని చూసి కాంగ్రెస్ అధిష్టానం అంచెలంచెలుగా ముందుకు తీసుకుపోతూ కార్యదర్శిగా, మండల అధ్యక్షునిగా అవకాశం కల్పించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని పనిచేస్తున్న బీసీ కులానికి చెందిన నాకు మార్కెట్ వైస్ చైర్మన్ పదవి అవకాశం ఇవ్వాలని మంత్రి పొన్నం ప్రభాకర్, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబులకు వినతి పత్రం అందజేశారు. గొల్ల కురుమల సంక్షేమానికి బడ్జెట్లో నిధులు కేటాయించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం గొర్రెల పెంపకందారులకు, గొల్ల కురుమలకు మొండి చేయి చూపించిందని గొర్రెల మేకల పెంపకదారులు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి పిల్లి రవి యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పిల్లి రవి యాదవ్ మాట్లాడుతూ రెండు పాయింట్ తొంభై కోట్ల రాష్ట్ర బడ్జెట్లో గొల్ల కురుమలు, గొర్రెల పెంపకందారులకు నయా పైసా నిధులు కేటాయించలేదన్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో రెండో విడత గొర్రెల పంపిణీని పూర్తి చేస్తామంటూ కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చి ఆరు నెలలు గడిచినా పంపిణీ ప్రారంభించకపోవడం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బడ్జెట్లో నిధులు కేటాయించి ప్రారంభిస్తారని ఆశతో ఎదురు చూస్తున్న వారికి మొండి చేయి చూపించారు. యాదవ కార్పొరేషన్కు యాభై కోట్లు కేటాయించినట్లు చూపెడుతున్నప్పటికీ ఆ నిధులు ఎలా ఖర్చు చేస్తారో వివరణ లేదు. ప్రస్తుతం పశు సంవర్ధక శాఖకు, పశు పోషణ మత్స్య శాఖకు కలిపి ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది సున్నా కోట్లు కేటాయించారు. ఆ నిధులు ఆ శాఖకు ఉద్యోగాలు, సిబ్బంది వేతనాలకే సరిపోతుంది.
మిగిలిన వాటిలో వెటర్నరీ యూనివర్సిటీకి శాఖలోని సాధారణ నిర్వహణ ఖర్చులకు, పశువుల మందుల కొనుగోలుకు కూడా ఈ నిధులు సరిపోయే పరిస్థితి లేదు అని స్పష్టం చేస్తున్నారు. కొత్త పశువుల దవాఖానాలకు నిర్మాణానికి నిధులు కేటాయించలేదని తెలియజేస్తున్నారు. ఈ ఇక పశువులను ఏ విధంగా సంరక్షిస్తారో చెప్పాలని కోరుతూ ఇప్పటికైనా ప్రభుత్వ బడ్జెట్ కేటాయింపులకు సవరణ చేసి గొల్ల కురుమల సంక్షేమానికి పశుసంవర్ధక శాఖకు సరిపడా నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. గొర్రెల పంపిణీ పథకానికి కావాల్సిన నిధులు ఇచ్చి ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో స్పష్టత ఇవ్వాలని, లేకుంటే జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్.
ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు మత్తు పదార్థాలపై అవగాహన. రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై ఉద్యమించండి బిజెపి జిల్లా కార్యదర్శి రాపర్తి ప్రసాద్. మారుతీనగర్లో రోడ్డు అస్తవ్యస్తం, గుంతల నీటిలో నాట్లు వేసి మహిళల నిరసన. మల్లారెడ్డిపల్లిలో అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్లాసులు, పుస్తకాలు పంపిణీ. జమ్మికుంట మండలం తనుగుల గ్రామంలో ఘనంగా మౌలాలి సంబరాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.